చలాన్ల వసూళ్లకు ట్రాఫిక్ పోలీసులు ప్రదర్శించిన అత్యుత్సాహం ఓ వాహనదారుడికి ప్రాణం తీసింది. సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ లోని బాల్నగర్ లో పిఎస్ పరిధిలో ఓ ఘటన చోటు చేసుకుంది. పోలీసులు, స్థానికులు తెలిపిన వివరాల మేరకు ఏపీలోని కోనసీమ అంబేద్కర్ జిల్లా గేదెల లంకవరం వాసి ముమ్మిడివరపు జోసిబాను హైదరాబాద్ కు వలస వచ్చి గాజుల రామారం రుడా మేస్త్రి నగర్ లో కార్పెంటర్ గా జీవిస్తున్నాడు. అతడికి భార్య, ఇద్దరు పిల్లలున్నారు.
అలా లాఠీ చార్జ్ చేస్తారా? ఎంత మాత్రం లా అండ్ ఆర్డర్ అయితే మీరు కంట్రోల్ చేయలేకనుకునే నార్మల్గా కంట్రోల్ చేయండి సిచ్యువేషన్ని. బస్సు ఎక్కించింది, బస్సు పంపించేశారు. బస్సు పై పెంచి పాపం ఇంతమంది పాపం ఆపుతుంటే ఇంతవరకు అంబులెన్స్ తెప్పించలేదు. యాక్సిడెంట్ అయ్యి ఛాన్స్ అయిపోయింది. కనీసం కన్సర్న్ లేకుండా లాఠీ చేస్తున్నారంటే అసలు ఎటువంటి బిహేవియర్?
బస్ వెళ్ళిపోయిందా?
బస్సు వెళ్ళిపోయింది, బస్సు ఎప్పుడు వెళ్ళిపోయింది?
బస్సు ఎప్పుడు వెళ్ళిపోయిందండి
వాళ్ళు వెళ్ళి లోపల కూర్చున్నారు. పబ్లిక్ మీడియా వెళ్ళి లోపలికి వెళ్ళి కానిస్టేబుల్ తీసుకొచ్చేంత వరకు ఎటువంటి పోలీసులు బయటకు వచ్చి కనీసం కన్సర్న్తో పైన గుడ్డ కూడా కప్పలేదు.
ఓకే. అంటే ముందు వాళ్ళు వెళ్ళిపోయారు,
పబ్లిక్ తీసుకొచ్చి కచ్చిపులు కప్పితే కానీ పోలీసులు బయటికి రాలేదు.
కానిస్టేబుల్ కూడా వెళ్ళిపోయిండు అప్పుడు.
ఇక్కడే ఉన్నాడండి కానిస్టేబుల్, ఆయన కనీసం నోరు చేసి సమాధానం కూడా చెప్పట్లేదు.
నోను అప్పుడు.
ఎట్లా జరిగింది అనేది కూడా చెప్పట్లేదు పబ్లిక్ కి.
సార్? జన జనాలందరూ మళ్ళీ తిరిగి అడుగుతూ ఉంటే లాఠీ ఇచ్చి కొడుతున్నారు జనాల్ని. అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి వీళ్ళు ఎంతలా ఉన్నారు. అసలు కొట్టడం ఏంటి? అక్కడ చనిపోయి ఆల్రెడీ మనిషి ఉన్నాడు కదా అక్కడ.
మీరు పొలిటికల్ పబ్లిక్ మీటింగ్లకి అయితే పోలీసులు బందోబస్తు తీసుకొచ్చి మాత్రం లాఠీలు లేకుండా మెయింటైన్ చేస్తారు.
డిస్ట్రిబ్యూట్ పెడతారు, ఇక్కడ మాత్రం ఎవరు ఉండరా?
పాపం అరు అనుమానికంగా చచ్చిపోయిన అతని దగ్గర ఇంతమంది పబ్లిక్ ప్రొటెస్ట్ చేస్తుంటే లాఠీ చార్జ్ తీసుకొచ్చి మీరు ప్రొటెస్ట్ ప్రొటెస్ట్ చేస్తున్న పీపుల్ కొడుతున్నారంటే ఏమాత్రం చనిపోయిన అతని మీద కన్సర్న్ ఉంది, ఏమాత్రం పబ్లిక్ పాయింట్ ఆఫ్ వ్యూ మీద కన్సర్న్ ఉంది?
ఇక్కడ జనాలందరూ ఉన్న వాళ్ళందరూ ఏంటి మనుషులే కాదా? మిగతా వాళ్ళందరూ మనుషులే కదా?
అసలు నాకు అర్థం కాదు. అలా బిహేవ్ చేస్తారు ఎంత మాత్రం కాకపోతే. ఇంకా అంబులెన్స్ రాకపోతే ట్రక్కులు ఎక్కిస్తానంటే డ్రైవర్లు మేము ఎక్కించుకోనంటే ఎక్కించుకోనన్నారు. పోలీసులు బెదిరించి కూర్చోబెడితే పబ్లిక్ తిడితే బండ్లు బయటికి వెళ్ళినాయి.